ఈ వీడియోలో మీరు చూసారా? 10 నుండి 12 సింహాలు ఒకేసారి ఒక దున్నతో వేటాడుతున్నాయి. ఆ దున్నకి భయమేస్తుంది, ఇక నా పని అయిపోయింది అనుకుంటుంది. అయినా సరే పోరాడుతుంది ఒంటరిగా. అంతలోనే ఒక అద్భుతం జరుగుతుంది. ఇంకో దున్న వచ్చేస్తుంది, దానితో పాటు మరొక దున్న, అలా ఒకేసారి ఒక గుంపుగా వచ్చేస్తాయి. అవన్నీ కూడా ఒక టీమ్గా వచ్చి ఒకేసారి పోరాడుతాయి. అప్పుడు ఆ సింహంకి అర్థమవుతుంది, ఇక పోరాడటం, వేటాడటం చాలా కష్టం అని వెనకకు తిరిగి ఇక వెళ్ళిపోతాయి. ఇలాంటి ఒక మంచి స్నేహితులు ఉంటే, ఒక మంచి టీం కనుక ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎదుర్కోవచ్చు. అది బిజినెస్లో అయినా, జీవితంలో అయినా, ఫైనాన్షియల్లో అయినా, హెల్త్ రిలేటెడ్ అయినా. మీరు ఒంటరిగా పోరాటం చేస్తే ఒంటరిగానే మిగిలిపోతారు. మనకున్న స్నేహితుల్లో కేవలం చూసేవాళ్ళు ఉన్నారా, లేదా ఇబ్బందులు వచ్చినా కూడా మీకు ఆదుకునే వాళ్ళు ఉన్నారా? ఆలోచించండి. మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా చివరి వరకు మీతో ఉండగలిగే ఒక మంచి మిత్రులు ఐదుగురు ఉంటే చాలు. ఎప్పుడూ మీకు భరోసా ఇవ్వగలగాలి, మేము మీతో ఉన్నామని ధైర్యాన్ని ఇవ్వగలగాలి. అలాంటి ఒక మంచి స్నేహితుణ్ణి ఎత్తుక్కోవాలి. ఒక మంచి స్నేహితులు బంగారం కంటే కూడా చాలా విలువైన వారు. చివరిగా ఒక చిన్న ప్రశ్న, మీరు ఎప్పుడైనా మీ స్నేహితులు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు ఆదుకున్నారా? ఆలోచించండి.